అందరూ? అందరూ చకచకా అయితే లైవ్కి వచ్చేయండి. లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. టెంపుల్కి వచ్చారా? చూద్దాము ఈరోజు first comment and first like ఎవరు చేస్తారు. ఎందుకో ఫ్రెండ్స్ కన్సిస్టెన్సీగా లైవ్ చేయలేకపోతున్నాను, ఎందుకో ఏమో మరి తెలియట్లేదు. ఎవరు ఫస్ట్ లైక్? ఏంటి ఎవరు లేరా? ఫస్ట్ లైక్ అయితే వచ్చేసింది. ఎవరు చేశారు ఫస్ట్ లైక్? తమ్ముడు హాయ్ తమ్ముడు, బాగున్నావా? ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు తమ్ముడు. ఫస్ట్ లైక్ నీదే. అవును తమ్ముడు, thank you thank you so much. Voice clear గా ఉందా తమ్ముడు? ఒకసారి చెప్పవా? తమ్ముడు వాయిస్ క్లియర్ గా ఉందా? వస్తుందా వాయిస్? ఏంటి ఫ్రెండ్స్ ఏమైంది?